5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను పీడించుకుని తిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తానని పెద్ద డ్రామా ఆడుతున్నాడని Janasena party Tirupati incharge Kiran Royal, Akepati Subhashini, Suman రాయల్లు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఏనాడైనా ఢిల్లీలో జగన్ ధర్నా చేశాడా అంటూ కిరణ్ ప్రశ్నించారు. అక్రమాలు జరిగాయనే మదనపల్లి కలెక్టర్ ఆఫీసులో విలువైన డాక్యుమెంట్లను కాల్చేశారన్నారు. ప్రత్యేక హోదా మరియు ప్యాకేజ్, స్టీల్ ప్లాంట్, రాజధాని కోసం మీ సొంత బాబాయి హత్య తదితర ప్రధాన అంశాలపై ఏనాడైనా జగన్ ఢిల్లీలో ధర్నా చేశాడా అంటూ ప్రశ్నించారు. మా కూటమి పాలన వచ్చిందని, కక్ష సాధింపులకు పాల్పడడం తమకు తెలియదని, తాము రాష్ట్రాభివృద్ధిలో భాగంగా పనిచేయడమే తెలుసునని వైసీపీకి కౌంటర్ ఇచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నేతలు కిషోర్, సాయిదేవ్, ఆది, గోపి, శ్రీనివాసులు, సుమంత్, శేషాద్రిలు పాల్గొన్నారు.
మళ్ళీ అధికారం కోసము కొత్త డ్రామా మొదలెట్టాడు. ఢిల్లీకి పోతున్నాడు రేపు. ఢిల్లీలో ధర్నా చేస్తాడంట. ఏమని ధర్నా చేస్తాడు? డాక్టర్ సుధాకర్ బాబు చంపేసి ఎవరు చంపారని చెప్పి ధర్నా చేస్తాడా? లేదా మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసినందుకు ధర్నా చేస్తాడా? నువ్వు చేసిన అవినీతి చిట్టా ధర్నా చేస్తున్నావా? ప్రత్యేక హోదా కావాలని ధర్నా చేస్తున్నావా? ప్రత్యేక ప్యాకేజీ కావాలని ధర్నా చేస్తున్నావా? స్టీల్ ప్లాంట్ తరలించిన ధర్నా చేస్తున్నావా? రైల్వే జోన్ కావాలని ధర్నా చేస్తున్నావా? చివరికి నీ బాబాయిని ఎవరు చంపారో హంతకులు కనుక్కోమని ధర్నా చేస్తున్నావా? ఎందుకు ధర్నా చేస్తున్నావు? ఈ 5 సంవత్సరాలు ఢిల్లీకి ఒక 200 సార్లు పోయి ఉంటావు. ఏ రోజైనా పోయి ఢిల్లీలో ధర్నా చేశారా? లేదే. ఇప్పుడు ధర్నా అంట. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని, వాళ్ళు వాళ్ళు పొడుచుకొని దాని ధర్నా అని పేరు సింపతి కోసము జగన్ మామయ్య ఆడుతున్న డ్రామా ఇది. రాష్ట్రంలో అందరికీ తెలుసు. మొన్న చనిపోయిన రషీద్ కానివ్వండి, వాళ్ళ గొడవలు కానివ్వండి, ఇద్దరు ఫ్రెండ్సే, ఆస్తి తగాదాలు లేదా పర్సనల్ గొడవలు, ఇలా చనిపోయిన వాళ్ళు తీసుకొని అవి టీడీపీ వాళ్ళు చంపేశారు, జనసేన వాళ్ళు చంపారని చెప్పి డ్రామాలు ఆడుతూ ఈరోజు ఢిల్లీ పోయి ఢిల్లీలో జంతర్ మంతర్లో రాష్ట్రంలో దాడులు ఎక్కువైపోయినాయి, అన్యాయాలు ఎక్కువైపోయినాయి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి అని చెప్పి ధర్నా చేశాడంట. సిగ్గుండాల ఆ మాట మాట్లాడడానికి మాజీ ముఖ్యమంత్రికి. నీ సొంత బాబాయ్ చనిపోయి ఈరోజు 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఇంతవరకు ఏ రోజైనా సరే మా బాబాయ్ని ఎవరు చంపారని చెప్పి నువ్వు ఒక్క రోజన్నా ఢిల్లీ కాదు అమరావతిలో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టావా? ఒక ధర్నా చేసావా? ప్రత్యేక హోదా రాలేదని చెప్పి ధర్నా చేసావా? ప్యాకేజ్ రాలని ధర్నా చేసావా? ఈ రాష్ట్రము దివాలా తీసి రాజధాని కోసం ధర్నా చేసావా? ఎప్పుడు ఏమి చేయలేదు. ఈ రోజు ఆయన కార్యకర్తల కోసం ధర్నా అంట. ఎవరు ఆ కార్యకర్తలు? మీ పార్టీ కార్యకర్తలే, మీరే చంపుకున్నారు. దాన్ని ధర్నా చేసిన అవసరం ఏముంది?